అందరికీ తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు. వేమన శతకాలు. ఉప్పు కప్పు రంబు నొక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడ వేరు. పురుషులందు పుణ్య పురుషులు వేరయా విశ్వదాభిరామ వినురవేమ. తల్లిదండ్రుల మీద దయలేని పుత్రులు పుట్టలేని వాడు గిట్టనేమి. పుట్టలోని చెదలు పుట్టవా గిట్టవా విశ్వదాభిరామ వినురవేమ. గంగిగోవు పాలు గరిటెడైనను చాలు కడివెడైననేమి కరము పాలు. భక్తి గలుగు కూడు పట్టెడైనను చాలు విశ్వదాభిరామ వినురవేమ. మేడిపండు చూడ మేలిమై ఉండును పొట్ట విప్పి చూడ పురుగులుండు. పిరికివాని మదిని బింకమీలాగురా విశ్వదాభిరామ వినురవేమ. ఎలుక తోలు తెచ్చి ఏడాది ఉతికినా నలుపు నలుపే కాని తెలుపు కాదు. కొయ్య బొమ్మ తెచ్చి కొట్టినా పలుకున విశ్వదాభిరామ వినురవేమ. చదువు చదువుకున్న సౌఖ్యము నుండదు చదువు చదివినేని సరసుడగును. చదువు మర్మమెరిగి చదివిన చదువురా విశ్వదాభిరామ వినురవేమ. అనగననగా రాగమతిశైలచునుండు తినగ తినగా వేము తీయనుండు. సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. చిత్తశుద్ధి కలిగి చేసిన పుణ్యంబు కొంచెమైన నదియు కొదువ కాదు. విత్తనము మర్రి వృక్షమునకునెంత విశ్వదాభిరామ వినురవేమ. పాము కన్న లేదు పాపిష్టి జీవంబు అట్టి పాము చెప్పినట్లు వినును. కలుని గుణము మాన్పు గనులెవ్వరును లేరు విశ్వదాభిరామ వినురవేమ. పరుగరాతి గుండ పగలగొట్టగా వచ్చు కొండలన్నీ పిండిగొట్టవచ్చు. కఠిన చిత్తు మనసు కరిగింపరాదయా విశ్వదాభిరామ వినురవేమ. ఆత్మశుద్ధి లేని ఆచారమది ఏల భాండశుద్ధి లేని పాకమేల. చిత్తశుద్ధి లేని శివపూజలేలరా విశ్వదాభిరామ వినురవేమ. ధనము కూడబెట్టి దానంబు చేయక తాను తినక లెస్స దాచుగాక. తేనెటీగ గూర్చి తెరువరికీయగా విశ్వదాభిరామ వినురవేమ. మిరపగింజ చూడ మీద నల్లగుండు కొరికి చూడలోన జురుకుమనును. సజ్జనులగు వారి సారమిట్లుండురా విశ్వదాభిరామ వినురవేమ. నిక్ నిక్కమైన మంచి నీలమొక్కటి చాలు తలుకు వెలుకు రాల తట్టడేల. చాటు పద్యములనే చాలదా యొక్కటి విశ్వదాభిరామ వినురవేమ. నీళ్ళలోని ముసలి నిగిడి ఏనుగు బట్టు బయట కుక్క చేత భంగపడును. స్థానబలిమి కాని తన బలిమి కాదయా విశ్వదాభిరామ వినురవేమ. ఆకు ఒక్క సున్నమది మూడు వన్నెల్లు నేకమైన చోటరాకు ఎరుపు సోకి తిగునమట్లు శోభించు పరమ విశ్వదాభిరామ వినురవేమ. మంచివారు లేరు మహీమీద వెతికినా కష్టులెందురైనా గలరు భువిని. పసిడి లేదు గాని పదిలెంత లేదయా విశ్వదాభిరామ వినురవేమ.
చదువులన్నీ చదివి చాలా వివేకి అయి కలుష చిత్తుడైన కలుని గుణము. దారిగుంటె నక్క తలచిన చందము విశ్వదాభిరామ వినురవేమ. అప్పులేని వాడే అధిక సంపన్నుడు, తప్పులేని వారే ధరణి లేరు. గొప్పలేని బుద్ధి కొంచెమై పోవురా విశ్వదాభిరామ వినురవేమ. అల్పుడెప్పుడు పలుకు నాడంబరముగాను, సజ్జనుండు పలుకు చల్లగాను. కంచు మ్రోగినట్లు కనకంబు మ్రోగును విశ్వదాభిరామ వినురవేమ. అల్పబుద్ధి వానికధికారమిచ్చిన దొడ్డవారినెల్ల దొలగజేయు. చెప్పు తెనిడి కుక్క చెరకు తీపెరుగును విశ్వదాభిరామ వినురవేమ. రాముడొకడు పుట్టి రవికులమీడేర్చె, కురుపతి జనించి కులము జెరిచె. ఇలను పుణ్య పాప మీలాగు కాదకో విశ్వదాభిరామ వినురవేమ. వేరు పురుగు చేరి వృక్షంబు చెరచును, చీడ పురుగు చేరి చెట్టు చెరచును. గుత్సితుండు చేరి గుణవంతుని చెరచురా విశ్వదాభిరామ వినురవేమ. హీన గుణము వాని నిలుసేరనిచ్చిన నెంత వానికైనా కలుని గుణము. ఈగ కడుపు జొచ్చి ఇట్టట్టు సేయగా విశ్వదాభిరామ వినురవేమ. మదకంబు జూడ మీద నల్లగుండు పరిఢవిల్లు దాని పరిమళంబు. గురువులైన వారి గుణములీలాగురా విశ్వదాభిరామ వినురవేమ. కులములోన నొకడు గుణవంతుడుండిన కులము వెలయు వాని గుణము వలన. వెలయు వనములోన మలయజమ్మున్నట్లు విశ్వదాభిరామ వినురవేమ. పూజ కన్న నెంచ బుద్ధి ప్రధానంబు, మాట కన్న నెంచ మనసు దృఢము. కులము కన్న మిగులు గుణము ప్రధానంబు విశ్వదాభిరామ వినురవేమ. చెప్పులోన రాయి చెవిలోన జోరీగ, కంటిలోన నలుసు గాలిముల్లు. నింటిలోన పోరు నింతంత కాదయా విశ్వదాభిరామ వినురవేమ. ఇనుము విరిగెనేని ఇరుమారు ముమ్మారు కాల్చి అతకవచ్చు క్రమముగాను. మనసు విరిగెనేని మరికూర్పవచ్చునా విశ్వదాభిరామ వినురవేమ. చంపదగిన ఎట్టి శత్రువు తన చేత జిక్కెనేని కీడు సేయరాదు. పొసగ మేలు చేసి పొమ్మనుటే చాలు విశ్వదాభిరామ వినురవేమ. వాన కురియకున్న వచ్చెను క్షామంబు, వాన కురిసెనేని వరద పారు. వరద కరువు రెండు వరుసగా నెరుగడు విశ్వదాభిరామ వినురవేమ. చిప్ప చిప్పబడ్డ స్వాతి చినుకు ముత్యంబాయె, నీటబడ్డ చినుకు నీట గలిసె. భక్తి కలుగు చోట ఫలమేల తప్పురా విశ్వదాభిరామ వినురవేమ. అనువుగాని చోట నది కులమనరాదు, కొంచెమైన నదియు కొదువ కాదు. కొండ యుద్ధమందు కొంచెమై ఉండదా విశ్వదాభిరామ వినురవేమ. చదివి చదివి ఇంకా చదువు చదివి చదువు మర్మములను చదువలేడయ్యెను విశ్వదాభిరామ వినురవేమ. ఉప్పులేని కూర ఉండదు రుచిగాను, తప్పు పప్పులేని తిండి ఫలము లేదు. అప్పులేని వాడే అధిక సంపన్నుడు విశ్వదాభిరామ వినురవేమ. పట్టు పట్టరాదు పట్టు విడవరాదు, పట్టెనేని బీయ పట్టవలెను. పట్ పట్టు విడుచుట కన్నా పడి చచ్చుటయే మేలు విశ్వదాభిరామ వినురవేమ.
తప్పులెన్ను వారు తండోపతండంబు లివ్వి జనులకెల్లా నుండు తప్పు. తప్పులెన్ను వారు తమ తప్పులెరుగరు విశ్వదాభిరామ వినురవేమ. కాని వాని చేత గాసు ఈసంబిచ్చి వెంటబడిన వాడే వెర్రివాడు. పిల్లి తిన్న కోడి పిలిచినా పలుకునా విశ్వదాభిరామ వినురవేమ. నిండు నదులు పారు నిలిచి గంభీరమై వెర్రివాగు పారు వేగబొరలి. అల్పుడాడు రీతి నడుకును నాడున విశ్వదాభిరామ వినురవేమ. విద్యలేని వాడే విద్యాకుల చెంత నుండినంత పండితుండు కాదు. కొలన హంసల కాడ కొక్కరయున్నట్లు విశ్వదాభిరామ వినురవేమ. కులము లేనివాడు కలిమిచే వెలయును, కలిమి లేనివాడు కులము దెగును. కులము కన్న భువిని కలిమి ఎక్కువ సుమి విశ్వదాభిరామ వినురవేమ. నేరనన్నవాడు నిరుజాన మహిలోన నేర్తనన్నవాడు నిందజందు. ఊరుకున్నవాడే ఉత్తమ యోగిరా విశ్వదాభిరామ వినురవేమ. గంగపారు నెప్పుడు గదలని గతితోడ మురికివాగు పారు మ్రోతతోడ పెద్ద పిన్నతనము పేద్మిఈలాగుర విశ్వదాభిరామ వినురవేమ. నీళ్ళలోని మీను నిరుమాంసమాశించు కాలమందు జిక్కు కరణి భువిని. ఆశదగిలి నరుడు నాలా నాలాగు చెడిపోవు విశ్వదాభిరామ వినురవేమ. ఆలి మాటలు విని అన్నదమ్ముల బాసి వేరుపోవువాడు వెర్రివాడు. కుక్క తోకబట్టి గోదావరీదున విశ్వదాభిరామ వినురవేమ. ఎద్దుకైన గాని ఏడాది తెలిపిన మాట మాట దెలిచి నడుచు మర్మముల మర్మమెరిగి. ముప్పై తెలియలేడు ముప్పై ఏండ్లకైనా విశ్వదాభిరామ వినురవేమ. వేముపాలు పోసి ప్రేమతో పెంచిన చేదు విరిగి తీపి జన్ చెందబోదు. ఓగునోగు కాక ఉచితాగ్నుడెట్లవును విశ్వదాభిరామ వినురవేమ. చచ్చిపడిన పశువు చర్మంబు కండలు పట్టి పెరికి తినును బరగ గ్రద్ద. గ్రద్ద వంటి వాడు గజపతి కాడుకో విశ్వదాభిరామ వినురవేమ. కళ్ళలాడు వాని గ్రామకర్తెరుగును సత్యమాడు వాని స్వామి ఎరుగు. పెద్ద తిండిపోతు పెళ్ళామెరుంగరా విశ్వదాభిరామ వినురవేమ. అల్పుడెన్ని విద్యలభ్యసించిన గాని ఘనుడు కాడు హీన జనుడే. పరిమళములు మోయ గాడిద గజమౌను విశ్వదాభిరామ వినురవేమ.